నమస్తే అండి, నేను మీ ప్రశాంతి హౌస్ వైఫ్. ఈరోజైతే fifth class uniform body skirt అండి. ఫస్ట్ అయితే ఆది ఆది డ్రెస్ తీసుకుని పొడవైతే నాకు పదమూడున్నర ఇంచు వచ్చిందండి. వెడల్పు పదమూడు ఇంచులు వచ్చింది, అంటే ఆరున్నర. పొడవుని ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత వెడల్పు ఆరున్నర ప్లస్ రెండు ఇంచులు ఖర్చు అనేది పెట్టుకున్నాను, ఎనిమిదిన్నర. చెస్ట్ రౌండ్ దగ్గర ఎనిమిదిన్నర, నడుం దగ్గర ఎనిమిదిన్నర, మధ్యలో ఎనిమిది ఇంచులు పెట్టుకోవాలండి. ఇలా మూడు మార్కింగ్ని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు నెక్ అయితే విడత చూసుకుందాం. నెక్ విడత చూసుకుని హైట్ కూడా ఇలా చెక్ చేసుకోవాలి. నేనైతే హైట్ మూడు ఇంచులు, విడత మూడు ఇంచులు పెడుతున్నానండి, బ్రాడ్గా బాగుంటుందని. షోల్డర్ అనేది కూడా మూడు ఇంచులు పెడుతున్నాను. ఇలా మూడించులు, ఇటువైపు కూడా మూడించులు, షోల్డర్ అనేది మూడించులు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ అనేది ఒక బాక్స్ షేప్లో డ్రా చేసుకుని పలకైనండి, నెక్ అనేది రౌండ్ కాదు. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ చెక్ చేసుకుందాం. నాకైతే ఐదు ఇంచులు వచ్చింది. ఐదు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకుని ఇలా లైన్ మార్క్ చేసుకుని డౌన్ తీసుకోవాలి. ఫస్ట్ తగ్గిద్దాం అనుకున్నాను, ఎందుకు మళ్ళీ అని అది బ్లౌజ్ అది స్కర్ట్ ప్రకారం ఇలా పెట్టాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకోవాలండి ఫ్రంట్. ఇలా ఇలా మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి, అంతే. ఇలా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ లోత్ అనేది తర్వాత కట్ చేసుకుందాం. ఇప్పుడు బాడీ స్కర్ట్కే బాడీ పార్ట్ కట్ చేసుకున్నాం, కింద స్కర్ట్ పార్ట్ అండి. ఇప్పుడు స్కర్ట్ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా రెండు ఇంచులు పెట్టమన్నారు హైటు. మొత్తం ముప్పై నాలుగు ఇంచులు అలా వచ్చింది, ముప్పై మూడు ఇంచులు, ఇరవై ఏడు సారీ. ఇలా అటు ఇటు మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోవడమే. ఫోల్డింగ్ కోసం రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎక్స్ట్రా ఒక రెండు మూడు ఇంచులు తీసుకోవాలి, వాళ్ళు ఎంత ఎంత తీసుకోమంటే అంత.
ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా బాడీ స్కర్ట్ అనేది కటింగ్ అయిపోయింది. Thank you for watching. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.